పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం. సో Dublin Parugu నుంచి సొగసరి అత్త గడసరి కోడలు.
కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్వికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. అమ్మో, మా అత్తగారు లేచే టైం అయింది. ఆవిడ లేచే లోపలే మా అత్తగారి సుప్రభాతాన్ని చదివేయాలి. ఏమిటి అంత ఆశ్చర్యపోతున్నారు? ఈ పిల్లేంటి అత్తగారి సుప్రభాతాన్ని అంటుందనా? ఏమీ లేదండి, రోజు మా అత్త పెట్టే టార్చర్కి ఏదో ఒక దండకం రాసుకొని అలా నా ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటాను.
ఏమిటి ఈ అమ్మాయి ఫ్రీజ్ అయిపోయి నేను వచ్చా అని ఆలోచిస్తున్నారా? ఏమీ లేదండి. మరి నేను అసలు సాంప్రదాయిని, సూపిని, శుద్ధ పూసని కదండి. అందుకే ఆ క్యారెక్టర్లో ఉండి అత్త దండకం చదివితే బాగోదని నాలోని అంతరాత్మని బయటకు తెచ్చి నా ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటున్నాను. అత్తావులత్తారి రాజీవి పత్త నీ ఇంత నా పంత అనుకుంట నేనొస్తే శాసిస్తవే, నన్ను దూషిస్తవే. రోజు నా మాట సొత్తంటూ, నా నరక నత్తంటూ, నా కనుల్లొత్తంటూ, నా పనులు చెత్తంటూ, కసరత్తులా నన్ను సాధించకే, నీదు సత్తాను చూపించ వేధించకే, చిత్తమే పెత్తుముగా చేసి వేధించకే, నీకు బత్తాసు పలికెదన్. నీ ఫేస్బుక్ పోస్టులను లైక్ షేర్ రీపోస్టెదన్, నీ తెక్కలను తొక్కలను మరచి నీ టిక్టాకులే చూచెదన్. కాస్త నాకేసి నానేసి నీ చూపులట వైపు సారించవే, నన్ను మానాన వదిలేసి కరుణించవే. నా మొగుని తల్లి నమస్తే నామాములల్లి నమస్తే, పూనాగవల్లి నమస్తే. అస్తమించని సూర్యకాంతం అశాంతం అచింతం నాపై హస్తం సమస్తం నమస్తే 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 నమః. ఏమిటి ఇది? నా గురించి ఏమిటో చెప్పుండింటి. పైకి ఇట్లా కంబరట్ కానీ చాలా గరుసు పిల్ల. దీని సంగతి ఇట్లా కాదు, చెప్తాను ఉండండి. వసే కోడ వసే కోడలు పిల్ల.
ఆ వస్తున్నానత్తయ్య.
అమ్మో అమ్మో, చూసావా నన్ను పట్టుకొని నత్తయ్య అంటుంది. ఏమే కోడలా, అత్తని కూడా చూడకుండా నన్ను పట్టుకొని నత్తయ్య అంటావా?
నేనెప్పుడన్నానత్తయ్య?
అడుగు అడుగు, మళ్ళీ నన్ను అత్తయ్య అన్నా.
అయ్యో రామా, నా ఉద్దేశం అది కాదత్తయ్య.
ఆ నత్తయ్య అయిపోయింది, ఇప్పుడు దత్తయ్య అంటావా?
అబ్బా, మీరు ఉండండి అత్తయ్య.
అడుగో మళ్ళీ నన్ను దత్తయ్య అన్నా. ఒరే అబ్బాయి, చూసావా నీ పెళ్ళం నన్ను ఎన్ని మాటలు అంటుందో?
ఏమందమ్మా?
ముందల నత్తయ్య అంది, తర్వాత దత్తయ్య అంది, ఇప్పుడు మాట్లాడుతుంది మళ్ళీ దత్తయ్య అంటుంది.
ఎందుకే మా అమ్మని అన్నన్ని మాటలు అంటున్నావు?
అది కాదండి, మీరు నన్ను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారత్తయ్య.
అమ్మో అమ్మో, చూసావా నీ ముండలి నన్ను రత్తయ్య అని అంటుంది.
సరే, మీ గోల ఎప్పుడు ఉండేదే కానీ నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
సరేనండి. ఏమండి, పొద్దుటి నుంచి ఈ పనులన్నీ చేసేటప్పటికి నీరసం వస్తోంది. కాస్త అత్తయ్య గారిని కూడా పనుల్లో హెల్ప్ చేయమని చెప్పొచ్చు కదా.
ఆ ఏమిటి, అమ్మని పనులు చేయించడమా? అసలా అమ్మంటే ఎవరు? అమ్మ. అలాంటి అమ్మని ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా, అభిమానంగా, ఆరాధనగా చూసుకోవాలి కానీ పనులు చేయించకూడదు. అసలా అత్త కోడలు రిలేషన్షిప్ గురించి ఓ ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా? The relationship between అత్త అండ్ కోడలు should be like a fish and water. It should not be like a fish and fisherman.
ఒసే కోడలి పిల్ల, బయట మంచిగా ఎండకుంది. నేను ఒడియాలు ఆరపెట్టానని చెప్ప, ఆరపెట్టావా?
ఆరబెట్టాను అత్తయ్య.
అయితే వెళ్ళి బట్టలు ఉతుకో.
వామ్మో, నేను ఈ పనులు చేయలేను. దేవుడా, నువ్వే నన్ను రక్షించు. నేను నిన్ను ఎప్పుడు ఏమీ అడగలేదు. రా దిగిరా, దివి నుంచి భువికి దిగిరా, నువ్వుంటే దిగిరా, వస్తావా లేదా?
నారాయణ నారాయణ.
నేను నారాయణని రమ్మంటే నారాయణ నారాయణ అనుకుంటూ ఈ నారదుడు వచ్చాడేంటి?
ఇండియాలో ఎలక్షన్స్ ఉంది కదమ్మా. అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిమాండ్స్తో ఒకటే రిక్వెస్ట్, అసలు ఖాళీగా లేదు. అందుకే స్వామి ఆ పనులలో కాస్త బిజీగా ఉండి నన్ను పంపించారు. ఇంతటి దానికి స్వామి ఎందుకులే అని నేనే వచ్చాను. నువ్వు వద్దంటే చెప్పు, ఇక్కడ అమెరికాలో ఎలక్షన్ సీజన్ కవర్ చేసుకుని వెళ్ళిపోతాను.
ఆ కోపగించుకోకండి స్వామి, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం.
ఇంతకీ అంత ఆప్యాయంగా ప్రేమగా ఎందుకు పిలిచావో చెప్పలేదు.
ఏమీ లేదు స్వామి, మా అత్త పెట్టే టార్చర్ రోజు రోజుకి పెరిగిపోతుంది. నువ్వే నన్ను రక్షించు స్వామి. నాకొక వరం ఇస్తావా స్వామి?
ఇవక చస్తానా? అడుగు తల్లి.
మా అత్తగారికి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చేలా చెయ్యి స్వామి.
హా? Are you sure? నీకు అర్థమవుతుందా ఏమి అడుగుతున్నావు?
ఆ ఎందుకు అర్థం కాదు? ఆవిడ ఏ పని చేయమన్నా నేను ఆల్రెడీ చేసేసాను, మీరు మర్చిపోయారని ఈ పనులన్నీ తప్పించుకోవచ్చు.
తదాస్తు.
అలా నారదుడి నుంచి వరం అడిగిన తరువాత ఆ మరుసటి రోజు ఈ అత్తాకోడళ్ళు,
ఒసే కోడలి పిల్ల, కాస్త కాఫీ పట్టుకురా.
అలాగే అత్తయ్య,
ఆ, అలాగే మధ్యాహ్నం భోజనంకి కాస్త వంకాయ కూర చెయ్యి.
అలాగే అత్తయ్య.
ఒసే కోడలి పిల్ల, కాస్త కాఫీ పట్టుకురా.
ఇప్పుడే కదా ఇచ్చాను.
ఏమోనమ్మా, పొద్దున నుంచి నాకేమీ గుర్తుండట్లేదు. పోనీలే, మళ్ళీ తానేం తాగిస్తా.
వంకాయ కూర పొయ్యి మీద ఉంది, దాన్ని తిప్పి కాఫీ తెస్తాను.
ఆ వంకాయ కూర, నాకు అసలు వంకాయలంటే పరమ చిరాకు. కాస్త బీరకాయ కూర చెయ్యి, కాస్త బీరకాయ కూర చెయ్యి.
ఉమ్, అలాగే అత్తయ్య.
ఒసే కోడలి పిల్ల, కాస్త కాఫీ పట్టుకురా.
ఇదెక్కడ గోలరా దేవుడా, ఎరుక్కుపోయి వరం అడిగితే ఇరుక్కుపోయాను. దేవుడా నువ్వే నన్ను రక్షించు. రా దిగిరా, దివి నుంచి భువికి దిగిరా, నువ్వుంటే దిగిరా. వస్తావా లేదా?
నారాయణ నారాయణ, ఏమైంది తల్లి, మళ్ళా అంత ప్రేమగా పిలిచావు?
స్వామి, షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వల్ల మా అత్త పెట్టే టార్చర్ భరించలేకున్నాను. నువ్వే నన్ను రక్షించు స్వామి.
అది నువ్వునే కోరుకున్న వరమే కదా.
బుద్ధి గడ్డి తిని కోరుకున్నాను స్వామి. నా తప్పు నేను తెలుసుకున్నాను. నాకు ఇంకొక వరం ఈ స్వామి.
సరే కోరుకో, ఏమి వరం కావాలి?
నన్ను వెంటనే అత్తగారు అయిపోయేలా చెయ్యి స్వామి.
ఆ, అది నేను చేయలేను, కానీ ఒకరోజు అత్తను చేస్తాను. ట్రై చేసి చూడు, నీకు నచ్చితే కంటిన్యూ చేస్తాను.
మ్మ్, ఇదేదో బాగుంది. అలాగే కానీ స్వామి.
తదాస్తు.
అలా చాలా తెలివిగా ఈ కోడలు అత్త అవుదామని నారదుడిని అడిగితే నారదుడు ఇచ్చిన వరం వల్ల ఒకరోజు అత్తయ్యే అవకాశాన్ని పొందిన ఆ కోడలు ఇప్పుడు మీ ముందుకు వస్తుంది. నారదుడి గురించి మీ అందరికీ తెలియందే ఉంది. వాళ్ళు వీళ్ళిద్దరి క్యారెక్టర్స్నే కాదు, వాళ్ళ రూపాలని కూడా మార్చేశాడు. అందుకని ఇప్పుడు వచ్చే అత్త కోడలను చూసి మీరు ఆశ్చర్యపోకండి. కొంచెం హైట్ తగ్గింది అత్త, హైట్ పెరిగింది కోడలు.
ఎప్పుడు చూడండి నా తడాక, ఎలా ఆడిస్తాను నా కోడల్ని, ఎలా చిటికేస్తే అలా పరిగెట్టుకొని తీసుకురావాలి, గజగజలాడిస్తా.
ఇవన్నీ సామాన్లు క్లీన్గా ఉంటే ఎలా కోడపిల్ల పని చేయించవచ్చు? ఇవన్నీ ఇలా మెస్ చేస్తే అమ్మరా, అప్పుడు కోడపిల్ల అప్పుడు కోడపిల్ల బాగా పని చేయించవచ్చు. ఇప్పుడు నేను ఇలా కాఫీ ఆర్డర్ చేస్తే అప్పుడు కోడపిల్ల అలా పరిగెట్టుకొని తీసుకురావాలి.
Coffee coffee. అత్తయ్య, టైం తొమ్మిది అయింది. నేను ఎనిమిదికి కాఫీ తాగుతాను తెలుసు కదా. త్వరగా వెళ్ళి కాఫీ త్వరగా వెళ్ళి కాఫీ తీసుకురండి.
ఆ, నేనా?
మరి లేకపోతే నేనా?
ఇదేంటి ఏదో విచిత్రంగా ఉంది. ఆ డ్రెస్ ఏంటి, ఈ పాటలేంటి, ఈ ఆర్డర్ ఏంటి?
అబ్బబ్బా, నీకు రోజు రోజుకి చాద చాదస్తం ఎక్కువ అవుతుంది. త్వరగా వెళ్ళి కాఫీ తీసుకురండి, లేక లేకపోతే నా తల నొస్తుంది. వెళ్ళండి. ఈరోజు లంచ్లోకి పనీర్ కూర చేయండి. అలాగే గిన్నెలు తోమేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇస్త్రీ చేయండి. ఏంటి ఏంటి సామాన్లని ఇట్లా మెస్సీగా పడేసి ఉన్నాయి? నేను స్నానం చేసి వచ్చే లోపల ఇవన్నీ సర్దేయండి.
అమ్మ, అన్నం పెట్టు. వీరొకడు ఎప్పుడు తిండిగోలే. ఒరే ఒరే అబ్బాయి, ఈ పనులు చేయడం నా వల్ల కావటం లేదురా. కాస్త కోడలి పిల్ల కూడా సాయం చేయమనరా.
ఎంత మాట అన్నావు? కోడలితో పనులు చేయించడమా? అసలా కోడలంటే ఎవరు? కోడలు. అలాంటి కోడల్ని ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా, అభిమానంగా, ఆరాధనగా చూసుకోవాలి కానీ పనులు చేయించడమా?
ఇదేంట్రా ఇలా మారిపోయావు నువ్వు?
కాలంతో పాటు మన మాటలు, మమతలు, బంధాలు, బాధ్యతలు అన్నీ మారుతాయమ్మా. మనం కూడా మారాలి.
ఏడ్చినట్టే ఉంది. కాలం మారింది, వీరు మారారు, మాటలు మారాయి, అన్నీ మారాయి, ఒక నేను తప్ప. దేవుడా నన్ను రక్షించు. రా దిగిరా, దివి నుంచి భువికి దిగిరా, నువ్వుంటే దిగిరా.
రా దిగిరా, దిగి నుంచి భూమికి దిగిరా, నువ్వుంటే దిగిరా, వస్తావా లేవా?
నారాయణ నారాయణ, మళ్ళీ ఏమైంది తల్లి? నన్ను అస్తమానం దిగిరా దిగిరా అంటే నా వల్ల కాదు.
అది సరే కాని స్వామి, నేను పిలిచిన వెంటనే వచ్చేవాడివి, ఇవాళేంటి ఇంత ఆలస్యమైంది?
ఏముందమ్మా, అసలే గ్యాస్ రేట్ పెరిగింది కదా, అందుకే ఈ మధ్యనే టెస్లా తీసుకున్నా. అదేమో చూపించే రేంజ్ వేరు, వచ్చే మైలేజ్ వేరు. నీ దగ్గరికి వచ్చే వారికి ఛార్జింగ్ ఉంటుందో లేదో తెలియకపోయి రెండు మూడు సార్లు ఛార్జింగ్ పెట్టుకొని నీ దగ్గరికి వచ్చే వారికి లేట్ అయింది.
అది సరే కాని స్వామి, నేను కోడలుగా ఉన్నా అత్తగా మారినా నా చాకరీ తప్పడం లేదు. అందుకే నేను బాగా ఆలోచించి ఒక డిసిషన్కి వచ్చా. నువ్వు తప్పకుండా తీర్చాలి.
ఇవక చేస్తానా? అదేమో అడుగు తల్లి.
నన్ను అమెరికా ప్రెసిడెంట్ చేసే చేసే ఇక పైగా నాకు ఈ కష్టాలు ఉండవు.
అమ్మో, నారాయణ నారాయణ.
స్వామి స్వామి.
ఎలా ఉన్నారండి మా సొగసరి అత్త గడసరి కోడలు? మీ కరతాళ ధ్వనులే చెప్తున్నాయి మీకు ఎంత బాగా నచ్చిందో. ఆ, ఇది కొంచెం కత్తి మీద సాము లాంటిది హాస్యాన్ని పండించాలంటే, అందులో ఇంత చిన్న పిల్లలతోటి. But same at the same time it's very advantage because పిల్లలు చాలా చిన్నవాళ్ళు కాబట్టి అంత క్యూట్గా ఏది చేసినా మనకు నచ్చుతుంది. బట్ కుడోస్ టు దెమ్, ఆ క్యారెక్టర్స్ని అర్థం చేసుకుని ఆ, మీ ముందు అంత చక్కగా వాళ్ళు ప్రదర్శించారంటే నాకు కూడా చాలా ఆ, మా అత్త ఫస్ట్ అత్త అయితే ఆద్య అయితే I was really surprised the way she lived in that character. మీకు త్వరగా పరిచయం చేస్తాను. ఫస్ట్ మీ ముందుకు వచ్చిన అత్త ఆద్య, కోడలు రిషిత, తర్వాత అత్తగా మారిన కోడల, కోడలుగా మారిన అత్త సంయుక్త, మన మగజాతికి ప్రతీక రుద్వి. తర్వాత మా గడ సొగసరి అత్త సహస్ర. మీ అందరికీ అత్త దండకం నచ్చిందా బాగా? మీకు కాపీస్ కావాలంటే బయట దొరుకుతుందండి. ఓకే, ఈ అత్త దండకానికి కలం సహాయాన్ని అందించిన వారు ఆ, ప్రసాద్ వర్కూరి గారు, మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఆయన. ఆ, తర్వాత మీ మీ మా నారదుడు సహర్ష్. ఆ అత్తదండకం చదివింది హంసిక అండి. ఇంకొకసారి మీ అందరికీ వెరీ గుడ్ జాబ్ నాన్న, thank you.
కవి బాగుంది కానీ టూ మచ్ ఫ్రిక్షన్లా ఉంది. ఇలాంటి కోడళ్ళు ఉన్నారంట ఇంకా.
అందుకే చెప్పాను ముందే disclaimer. Thank you, thank you ma'am.
Thank you.